Hi viewers, ఇది అద్భుతం, మహా అద్భుతం. ఎస్, అమరీష్ పురి అంటాడు జగదేకవీరుడు అతిలోక సుందరిలో, అది సామాన్య కన్యా కాదు, దేవకన్య, అద్భుతం, మహా అద్భుతం అంటూ ఉంటాడు. అటువంటిది నాకు ఇప్పుడు కనిపించిందండి. ఓరి దేవుడా, ఎక్కడ వాయువ్య చైనాలో ఉన్నటువంటి జిన్జియాంగ్ ప్రావిన్స్ అండ్ ఎక్కడ షాంఘైలో ఉన్నటువంటి ఒక హెల్త్ కేర్ యూనిట్ అండి, కష్గర్ అనే ప్రాంతంలో. డాక్టర్ పేరు వచ్చేటప్పటికి ఏం పేరు ఆ డాక్టర్ పేరు? లూ క్వింగ్ క్యాన్. పేరు మన నోటి తిరగలే. చైనాకి చెందినటువంటి ఒక ఎక్స్పర్ట్. ఊపిరితిత్తులలో కణితుంది ఒక పేషెంట్కి, అతను తీయాలి. కానీ ఈ షాంఘైలో ఈ హెల్త్ కేర్ యూనిట్ ఎక్కడైతే ఉందో, డాక్టర్ లూ క్వింగ్ క్వాన్ ఉన్నటువంటి ఆసుపత్రి ఎక్కడైతే ఉందో అక్కడికి, అండ్ ఎక్కడో వాయువు చేయనటువంటి జిన్జియాంగ్ ప్రావిన్స్లో పేషెంట్ ఎక్కడైతే ఉందో అక్కడికి ఐదు వేల కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఆపరేషన్ చేయాలి. డాక్టర్ రా బాబు, అంత దూరం ఉండగానే ఇల్లు కదా చేయాలి అని అంటారేమో. ఆహా, రోబోటిక్ సర్జరీ. ఆల్రెడీ వీళ్ళు ఇంట్రాసిటీ రిమోట్ ఆపరేషన్ అనేది ఒక జంతువు మీద చేసి సక్సెస్ అయ్యారు. ఏందిరయ్యా అంటే ఆ రోబోకి ఐదు చేతులు లాంటివి ఉంటాయి, అవి కూడా సన్నటి ఎడ్జెస్ ఉన్నటువంటి ఓ పరికరాలు లాంటివి ఉంటాయి అనమాట, బ్లేడ్ లాంటివి, లైక్ అవి ఆపరేషన్ చేసేందుకు. అండ్ అక్కడ ఆల్రెడీ మిగతా ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ కూడా ఉంటారు. అయితే మెయిన్ డాక్టర్ ఎవరు? ఈ లూ క్వింగ్ క్వాన్. ఎక్కడ ఉన్నాడు? షాంఘైలో ఉన్నాడు. ఇక ఏం చేయాలి? అతను ఒక అతని ముందు ఎన్ని ఇంచెస్ అండి, థర్టీ టూ ఇంచెస్ మానిటర్ ఉంది, అండ్ ఒక త్రీ డి కెమెరా లాంటిది ఉంది, అండ్ ఒక సెక్యూరిటీ కెమెరా లాంటిది కూడా. ఇక్కడ ఏంటంటే ఇతను ఫైవ్ జీ యూస్ చేసి ఈ రోబోటిక్ సర్జరీ అనేది ఇతను చేస్తాడు. ఎగ్జాక్ట్గా ఇతనే ఉండి ఐదు వేల కిలోమీటర్లు అతను అవతలున్నా అతను టెక్నాలజీ యూస్ చేసి అక్కడ నుండి అతను ఎలాగైతే కదిలిస్తాడు చేతులని మిగతాది కానీ అన్ని ఎగ్జాక్ట్గా అక్కడున్న రోబో ఇంక ఈయన చేస్తున్నట్టుగానే మొత్తం చేస్తుంది అన్నట్టు, ఓ రకంగా ఈయనే చేస్తున్నట్టు. ఐదు వేల కిలోమీటర్ల అవతల మనిషిగా ఇతను ఉన్నాడు. ఐదు వేల కిలోమీటర్ల అవతల రోబోలో టెక్నాలజీ రూపంలో అతను ఆ రోబోలో ప్రవేశించి అతని ఆపరేషన్ చేస్తున్నాడు. చేశాడు, గ్రాండ్ సక్సెస్. ప్రపంచమంతా శభాష్ అంటుంది. చైనా కూడా అంటే డూప్లికేట్ ప్రోడక్ట్లు అనుకున్నాం, బాబు ఇంత టెక్నాలజీ కూడా అని. వాస్తవానికి మన దగ్గర కూడా ఎస్ఎస్ఐ మంత్రం అని చెప్పేసి వీళ్ళు కూడా రోబోటిక్ సర్జరీ లాంటిది ఉందట. వీళ్ళు కూడా హార్ట్కి సంబంధించినటువంటి ఆపరేషన్ చేస్తారట. బట్ వరల్డ్ వైడ్గా ఈ రోజు అయితే ఈ సర్జరీ చూసి అంతా కూడా సూపర్ కదా అంటున్నారు. ఇక రానున్న రోజులలో మారుమూల పల్లెటూరులో ఉండి ఆడికి అసలు మనం వెళ్ళలేమని అనుకున్నా కానీ ఇన్ కేస్ అక్కడ మెడికల్ ఎక్విప్మెంట్ కనుక ఉన్నట్టయితే ఎక్స్పర్ట్ అయిన డాక్టర్ ఎక్కడో ఉండి కూడా చేసేయచ్చు. మరి ఈ ఆపరేషన్ ఎంతసేపు పట్టింది అంటారేమో, హార్డ్లీ తిప్పి తిప్పి కొడితే వన్ అవర్లో అయిపోయింది అంతే. ఈ ఎయిట్ ఎంఎం అంటే మిల్లీమీటర్లు, అంటే ఒక సెంటీమీటర్ కూడా చాలా సన్నటి బ్లేడ్స్ లాంటివి కావచ్చు, కత్తులు లాంటివి కావచ్చు, ఆపరేషన్ చేసేటప్పుడు ఉండేటువంటి, అంటే చాలా చాలా దాన్ని ఏం చెప్పాలి, కేర్ఫుల్గా అన్నట్టు అలా చేశాడు. తర్వాత ఆ రోబో చేస్తుంది కదా, ఇన్ కేస్ టెక్నాలజీ అటు ఇటు తేడా ఏది పడితే కోసేస్తా అంటారేమో. ఇతను ముందు ఒక కెమెరా ఉంది చూసా, సెక్యూరిటీ కెమెరా. అదేంటంటే ఇతను ఐ కాంటాక్ట్ ఆ సెక్యూరిటీ కెమెరా I నుంచి అటు తప్పుకుందనుకో ఆపరేషన్ ఆగిపోయింది. అంటే ఇంకా జస్ట్ తప్పాడే ఆగిద్ది అంతే, రోబోట్ ఆగిపోయింది. మళ్ళీ ఇటు వచ్చాడు, మళ్ళీ రోబో యాస్టీస్గా. సో అంటే ఏంటి, అతని దగ్గర ఉంటేనే ఆపరేషన్ నడుస్తున్నట్టు, అతను లేకపోతే జరగనట్టు. పేరు ఇక్కడ రోబో చేస్తుంది కానీ చేసేది మొత్తం ఇతనే త్రూ టెక్నాలజీలో. ఊహించలేము, బట్ జరిగింది. మును ముందు ఇంకా చాలా చూస్తాము. సో సంతోషం, ఎక్కడెక్కడ ఉన్నా సరే ఇటువంటి ఆపరేషన్స్ అన్నవి ఏమైనా ఈజీగా చేసేయచ్చు.